కాళ్లల్లో సిరల వాపు వ్యాధి బోధకాలకు అవిస్ ఆసుపత్రి అధినేత vascular international radiologist doctor Raja V Koppala ఆధ్వర్యంలో ఉచిత వైద్య శిబిరాన్ని స్థానిక Gandhipuram little star and she ఆసుపత్రిలో నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన సుమారు 150 మంది వరకు సిరల వాపు వ్యాధి రోగులకు పరీక్షలు నిర్వహించారు. రాజా మాట్లాడుతూ కాళ్లల్లో నరాలకు రక్తం సరఫరా జరగకపోవడం వల్ల నల్లబడటం, సిరలు రావటం జరుగుతుందన్నారు. ఈ సమస్య జన్యుపరంగానే అధికంగా వస్తుందన్నారు. దీనికి అవిస్ ఆసుపత్రిలో అధునాతన వైద్య చికిత్సలు అందుబాటులో ఉన్నాయన్నారు. కృత్రిమ పద్ధతిలో కోత లేకుండానే నుంచి లేజర్ వైద్యం అందిస్తున్నామన్నారు. ఇటువంటి వైద్య శిబిరాల ద్వారా రోగులకు అవగాహన కల్పించేందుకు అవకాశం ఉంటుందన్నారు. లిటిల్ స్టార్ ఆసుపత్రి వైద్య పరీక్షలు నిర్వహించేందుకు సహాయ సహకారాలు అందజేసిందని తెలిపారు.
నుంచి పైకి వెళ్ళాలి. ఈ లోపల కూడా బ్లడ్ కింద నుంచి పైకి వెళ్ళకుండా అంత పైనుంచి కిందకు వచ్చేస్తుంది. ఈ చెట్ట రక్తం అంతా కిందకు వచ్చి ఇట్లా ఉండిపోయేదాన్ని వెరికోస్ వెయిన్స్. దాని ఇవి చేసుకుంటేనే ఇవి తగ్గుతాయి. ఈ మందులకి, ట్యాబ్లెట్కి, బిల్లులకి తగ్గదు. ఓకేనా? వీటికి కాస్ట్ డీటెయిల్స్ ఇంటికి వెళ్ళిపోవచ్చు. ఎక్కడా కట్ చేయడం, కుట్లేయడం, మత్తీయడం లేక ఇది యాక్చువల్గా వదిలేస్తే బర్స్ట్ అవుతుంది.
ఇక్కడ ఒక
సో మీకు ఇక్కడ నుంచి ఇదంతా చేసి కొమ్మలు ఆదిలే ఆరిపోతాయి. Tree and branches. So మేము అవిస్ హాస్పిటల్ సంస్థ అధినేత నేను. నా పేరు డాక్టర్ రాజా కొప్పల అనమాట. నేనేంటంటే మాకు హైదరాబాద్లో మా మెయిన్ హాస్పిటల్ ఉంది, కానీ మాకు చాలా బ్రాంచెస్ ఉన్నాయి. రాజమండ్రిలోన, విజయవాడలోన, వైజాగ్లో అన్నింటిలో ఉన్నాయి. సో మేము మెయిన్గా చేసేది ఏంటంటే కాళ్ళలో ఉబ్బిన సిరలకి ట్రీట్మెంట్ చేస్తాం. దాన్ని వ్యారికోస్ వెయిన్స్ అంటారు. ఈ వ్యారికోస్ వెయిన్స్ అనేది భారతీయుల్లో ముగ్గురులో ఒకరికి ఉంటుంది. అంటే 30% ఇండియన్స్కి ఈ వ్యారికోస్ వెయిన్స్ ఈరోజు మనం ఉంటుందన్నమాట. సో దానికి సరైన ట్రీట్మెంట్ చేసే డాక్టర్ల సంఖ్య కానీ లేకపోతే చేసే హాస్పిటల్ సంఖ్య కానీ చాలా తక్కువ అని చెప్పుకోవాలి. సో ఈ ఒక్క ప్రొసీజర్స్లో మాత్రం మేము బాగా ఎక్స్పర్ట్స్. సో భారతదేశంలోనే ఈ వ్యారికోస్ వెయిన్స్ ట్రీట్మెంట్లో మేము అగ్రగామని భావించాలి. ఈ వ్యారికోస్ వెయిన్స్లో ఏంటంటే బ్లడ్ సరిగ్గా ఫ్లో అవ్వకపోవడం వల్ల, బ్లడ్ సరిగ్గా పైకి వెళ్ళలేకపోవడం వల్ల బ్లడ్ కింద కాళ్ళలో ఉండిపోయి కాళ్ళు నల్లబడడం కానీ, ఇందా మనం చూసినట్టుగా కాళ్ళు సిరలు ఉబ్బిపోవటం కానీ, మరిగా మళ్ళీ నెక్స్ట్ స్టేజ్ అలాగా బాగా అడ్వాన్స్ స్టేజ్కి వచ్చేటప్పటికి కాళ్ళ లోపల క్లాట్స్ లాగా ఏర్పడే గుండెకి పాకడం కానీ, లేదంటే కొన్నిసార్లు కాళ్ళు పుళ్ళు పట్టడం కానీ జరుగుతాయి. సో ఈ వేళ ఏం చేసామంటే ఈ అవేర్నెస్ పెంచడం కోసం ఫ్రీ క్యాంప్, అంటే ఫ్రీ మెగా క్యాంప్ కండక్ట్ చేసాం. ఈ ఫ్రీ మెగా క్యాంప్లో దగ్గర దగ్గర 150 మించి పేషెంట్స్ చూసాం. ఈ ఫ్రీ మెగా క్యాంప్లో లిటిల్ స్టార్ హాస్పిటల్ మేనేజ్మెంట్ వాళ్ళు కూడా మాతో పార్టిసిపేట్ చేసి మాకు చాలా సపోర్ట్గా ఉండి మాకు చాలా హెల్ప్ చేశారు ఈ క్యాంప్ కండక్ట్ చేయడంలో. మామూలు క్యాంపులు అనేవి చిన్న చిన్న బయట ప్రాంతాల్లో చేస్తారు, ఇలా చేయకుండా మంచి ఏసీ ఎన్వైర్న్మెంట్లో అందరికీ సుఖంగా అవ్వాలని వీళ్ళు కూడా చాలా హెల్ప్ చేయడం వల్ల ఈ క్యాంప్ చాలా అద్భుతంగా జరిగిందని చెప్పుకోవాలి.
ఈ మెడిసిన్
రైట్. సో ఈ వ్యారికోస్ వెయిన్స్ ఉన్నప్పుడు మెడిసిన్స్కి కొంతవరకు రోల్ ఉంది, కానీ అధిక మందులు వాడకూడదు. సో ఎర్లీ స్టేజ్లో స్టేజ్ 1 స్టేజ్ 2లో వచ్చినప్పుడు కొన్ని మందులు కొన్నాళ్ళు ఇచ్చి చూడొచ్చు. అలా మందుల వల్ల తగ్గే వాళ్ళ సంఖ్య 15% మందికి తగ్గిపోతుంది. కానీ మిగిలిన 80% మందికి ఏదర్ వాళ్ళు వచ్చిన స్టేజ్ చాలా అడ్వాన్స్ అవ్వడం వల్ల కానీ, లేదా ఆ స్టేజ్ మూమెంటే ఎక్కువ ఉండటం వల్ల కానీ మందులు చాలా మందిలో పనిచేయవు. సో కొంతవరకు మందులకు రోల్ ఉన్నా కూడా నా ఎక్స్పీరియన్స్లో, అంటే దగ్గర దగ్గర 40,000కు మించి చూసిన పేషెంట్స్ ఎక్స్పీరియన్స్లో, ఈ మందులు అధికంగా వేరే వేరే పనికిరాని మందులు వాడటం వల్ల ఎక్కువ నష్టం వాటిల్తుందని చెప్పుకోవాలి. ఈ డ్రగ్ ఇండ్యూస్ సైడ్ ఎఫెక్ట్స్ ఎక్కువ వస్తున్నాయి ఇండియాలో. అది ఇదే కాదు, వ్యారికోసే కాదు, అన్ని జబ్బులు కూడా మన దేశంలో చాలా కొంచెం అవసరం కన్నా చాలా ఎక్కువగా మెడికేషన్స్ వాడుతున్నామని మనం చెప్పుకోవాలి.
ఈ ఆరోగ్యశ్రీలో ఏమైనా కవర్ అవుతుంది సార్ ఇది?
ఆరోగ్యశ్రీలో కవర్ అవుతుంది. ఆరోగ్యశ్రీలో వ్యారికోస్ వెయిన్స్కి ట్రీట్మెంట్ ఉంది, కానీ ఆ పాత ట్రీట్మెంట్ ఉందన్నమాట. అంటే ఏది, మనం ఆ వెయిన్స్ వచ్చినప్పుడు కోసేసి తీసే ట్రీట్మెంట్ ఉంది, దాన్ని స్ట్రిప్పింగ్ ట్రీట్మెంట్ అంటారు. ఈ చిన్న సూది పెట్టి చేసే లేజర్ ట్రీట్మెంట్ ఇంకా ఆరోగ్యశ్రీలో మనం ఇంక్లూడ్ చేయలేదు వాళ్ళు. సో ఆరోగ్యశ్రీలో ఒక రకమైన ట్రీట్మెంట్ ఉంది, బట్ దురదృష్టవశాత్తు ఆ ట్రీట్మెంట్ కొంచెం ఫెయిల్యూర్ రేట్స్ ఎక్కువ. ఏది కట్ చేసి తీసే ట్రీట్మెంట్కి 50% మందిలో మళ్ళీ వచ్చేస్తుంది వెరికోస్ వెయిన్స్. సో ఉంది, బట్ ఫుల్ కవర్ అంటే బెస్ట్ ట్రీట్మెంట్లు ఇంకా ఆరోగ్యశ్రీలో కవర్ కాదనే చెప్పుకోవాలి.
ఇప్పుడు సర్జరీ అయిన పేషెంట్కి మళ్ళీ వచ్చే అవకాశం ఉందండి?
రైట్. సో మంచి డాక్టర్స్ చేతుల్లో లోపల చిన్న సూది పెట్టి ఆ లేజర్ పద్ధతిలో, అంటే ఎక్కడా కట్ చేయకుండా కృత్రిమ పద్ధతిలో మనం ఎక్కడ కొయ్యకుండా చేస్తే మళ్ళీ వచ్చే అవకాశం 2% అండి. 98%లో మళ్ళీ రాదు. మా సంస్థలో ఏంటంటే, ఎందుకంటే దగ్గర దగ్గర మేము నెలకి 500-600 ఆపరేషన్లు చేస్తాం కాబట్టి మా సంస్థలో అంటే ఈ చిన్న చిన్న వెయిన్స్ మళ్ళీ వస్తే మేము ఫ్రీగానే ట్రీట్ చేస్తాం, అంటే అది మాకు అలవాటు కాబట్టి.
ఇది రావడానికి మెయిన్ కారణం.
రావడానికి మెయిన్ కారణం అంటూ యాక్చువల్గా చాలామంది నిలబడడం వల్ల వెయిన్స్ వస్తాయి అనుకుంటారండి. యాక్చువల్గా మోస్ట్ ఇంపార్టెంట్ కారణం జెనెటిక్స్. అంటే వాళ్ళకి బాడీలో ఈ వెయిన్స్ వచ్చే తత్వం ఉంటుంది. సో చాలాసార్లు మనం చూస్తుంటాము, తల్లికి కొడుక్కి, లేకపోతే తండ్రికి కొడుక్కి, మేనమామలకి గట్రా హిస్టరీ ఉంటుంది. సో జెనెటిక్స్ అనేది మోస్ట్ కామన్ రీజన్. దాంతోపాటు వచ్చిన వ్యారికోస్ వెయిన్స్ యొక్క తీవ్రత మాత్రం ఎక్కువగా నిల్చోవడం వల్ల కానీ, అధికంగా బరువు పెరగడం వల్ల కానీ, 2 లేదా 3 ప్రెగ్నెన్సీస్ తర్వాత కానీ మనం ఎక్కువగా చూస్తాం. సో చాలామంది ఏంటంటే నీ జాబ్ మానేయాలా డాక్టర్ గారు అని అంటారు. జాబ్ మానేయడం వల్ల వచ్చిన వెయిన్స్ పోవండి, ఆల్రెడీ మీకు కొంత జెనెటిక్ నేచర్ వల్ల వచ్చినాయి అవి. సో జాబ్ మానితే కొంత ఉపశమనం ఉంటుంది అంతే.